ఓం శ్రీ మాతృపితృగురు దైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామికి జై. మాతా హేమలతా దేవికి జై. శ్రీ రామరామ శతకములో ఈరోజు ఏడవ పద్యము మీకోసం. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనసారా కోరుకుంటూ మీ ఆత్మబంధువు. మాయ చీకటిలోన మాయ చీకటిలోన కొన్నాళ్ళు మార్గంబు కానరాక ఏ ఉపాయము కానక జన్మములెత్తి తిని రామ రామ. తాత్పర్యము: రామ, మాయా అనేది చీకటిలో చిక్కుకొని పోయి కొన్నాళ్ళు దారి కన్నులు తెలియక మాయ నుండి బయటపడు ఉపాయమేమీ కానరాక దీనిలో పడి అనేక జన్మములెత్తినాను. ధనము సంపాదించు ధనము సంపాదించు నొక కాసు దానంబు చేయలేక తినుటకును మనసోర్వక తుదచను దీనుండనై రామ రామ. రామ, ఈ మానవుడు దానమును సంపాదించు ఒక పైసైనను ఎవరికి ధనము దానము చేయలేక పిసినారితనములో తన పొట్టకు కూడా సరిగ్గా తినుటకు మనసోర్వక చివరకు ఏ పుణ్యమును చేయ చేయకనే తను చాలించెను. గోచి మాత్రం వైన గోచి మాత్రం వైనా నొక కొంత కొంచెపోవుట లేదు నీచుడై యముని పురికి పోవునో నిక్కమది రామ రామ. రామ, ఎంత సంపాదించిన చివరికి గోచి గుడ్డైనను వెంట తీసుకొని పోవుటలేదు. లోభముచే అనేక పాపములు చేసి వచ్చిన తరువాత యముని పురికి పోవును. సంసార సాగరంబున సంసార సాగరంబున నిన్నాళ్ళు జలిజెందిన గాని హింస నించయకమే కాని కడ కడతేరు హితమౌని రామ రామ. రామ, సముద్రము వంటి సంసారములో పడి ఎన్నాళ్ళు ఉదు ఈదుచున్నను ఒక ఒడ్డుకు చేరుటకు సాధ్యమగున? ఈ బ్రతుకుకు సాగుటకు ఎవరినో ఒకరిని బాధ పెట్టుచుంట మాత్రమే తప్పదు. కులనింద చేసినాడ కులనింద చేసినాడ బహుదోష కులుండవై పుట్టినాడా నీలను నీలను నా వంటి వాని కృప చూడలేరయా.
రామా, నేను పుట్టిన కులముని దూషించినాను. చాలా పాపములు భారమును నెత్తి మీద పెట్టుకొని పుట్టినాను. పుణ్యాత్ముడైన వానిని చూడ చూడవలసిన పని ఏముంది? నా వంటి పాపాత్మును నీవు దయతో ఉద్ధరింపవలెను. ఎండమావులయందున ఎండమావులయందున యుదకంబునుండునా నిలుచుండనే బండ సంసారమటుల భ్రాంతియై ఉండుగదా. రామ, ఎండమావులను చూచి నీరు ఉండునని భ్రమ పడిసినంత మాత్రమున ఎక్కడ నిజము నీరుండునా మన దప్పిక తీరునా? అలాగే ఈ సంసారం లేని సంసారమందు సుఖమన్నది భ్రాంతియే కదా. దారువదు దారువదు పురుషుండు కనబడిన తీరుగా భ్రాంతి వలన గారడి సంసారము నిజముగా కనబడును. రామ, ఒక కొయ్యను మనుషుని రూపములో మలిచినచో మనుషుని వలనే కనిపించును. కానీ అక్కడ మనుషుతత్వము భ్రాంతియే కాని నిజము కాదు. అట్లే సంసారమునందు సుఖము ఉన్నట్లు కనిపించును గాని అది నిజముగా సుఖము కాదు. సుఖము ఎప్పుడూ శాశ్వతం, ఆనంద స్వరూపం. సంసారమునందలి సుఖము మాత్రమే తాత్కాలికము, అశాశ్వతము. జీవుడే ఈశ్వరుండు జీవుడే ఈశ్వరుండు తలపోయ జీవుడే పరమాత్మయో జీవుడను భ్రాంతి విడవక సకలంబు జీవుడవు. రామ, ఈ జీవుడే ఈశ్వరుడు చక్కగా వివరించి చూచినచో ఈ జీవాత్ముడే పరమాత్మ స్వరూపుండు. ఆయా పరమాత్మ బ్రహ్మ అని శృతి పరమార్థము గ్రహించి జీవుడే సకల చరాచరాత్మకుండై పరబ్రహ్మమగు బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మము అనే బ్రహ్మము నెరిగినవాడు తానే బ్రహ్మమగును. కుక్క నడకలయందున కుక్క నడకలయందు నేనే బహురూపులగు జీవులయందున అక్కట పుట్టిగిట్టి ఇప్పుడే జన్మమెత్తి తిని. రామ, నీచమైన స్వభావముతో అనేక విధములుగా ప్రవర్తించి బుద్ధిహీనుడైన అనేక జీవరాశులలో అనేక జన్మములెత్తి మరణించి ఇప్పటి మనుష్య జన్మమెత్తినాను. ఈ జన్మ మందైనను ఈ జన్మ మందైనను నీ పాద పూజ చేయక యుండిన సౌజన్నుగా ముందు వలనే కలుగును బహుజన్మ సంభవము.
రామ, బుద్ధి తెచ్చుకొని ఈ నరజన్మము నందైనను నిన్ను స్మరించును. నీ పాద పూజ చేయక పోయినచో ఇంతకు ముందు వలనే ఇక ముందు కూడా అనేక జన్మములు ఎత్తుచూ పుట్టుచూ చచ్చుచూ ఉండవలసి ఉండును కదా. జలముపై జలముపై బుద్భూదంబు దేహంబు కలరీతి ఇది నిజంబు నిలువదిది నిశ్చయంబు ప్రారాబ్ధ ఫలముగా. రామ రామ రామ, పూర్వజన్మ కర్మ ఫలముగా లభించిన ఈ శరీరము నీ మీద నీటి మీద బుడగ వంటిది. ఇది శాశ్వతముగా నిలువ నిలువదనుట మాట నిశ్చయము. గాలి లోపల దీపము గాలి లోపల దీపమే ఈ మట్టి కాయంబు ఏవేలునో కీలుడిన బొమ్మయు బడునట్లు నేలబడును. రామ రామ, పృథ్వీ తత్వములో ఏర్పడిన ఈ మట్టి శరీరము ఏ సమయములో కీలుడిన బొమ్మ వలె నశించునో తెలియదు. కాశీ తీర్థాలు చూచి కాశీ తీర్థాలు చూచి నీ పాద కంజములు కానలేక మోసపోవుటయే కాక ఎటువలను ముక్తుడవు. రామ, భక్తి జ్ఞానము లేనివాడు కాశీ రామేశ్వరం నది తీర్థయాత్రలు చేసి కూడా నీ పాదములు దర్శించలేడు, మోక్షమునెట్లు పొందగలుగును. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఇక్కడి వరకు పంతొమ్మిది పద్యములు అయినాయి. మళ్ళొక్క పద్యములో ఇరవై నుంచి మళ్ళా స్టార్ట్ చేద్దాం. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపించగలరని మనసారా కోరుకుంటూ మీ ఆత్మబంధు. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై. గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.